Ongole Mangamuru రోడ్లోని శ్రీ అచలానంద ఆశ్రమం నందు కార్తీక మాస ఏకాదశి సందర్భంగా ఏకాదశ రుద్రాభిషేకం విశేష పూజా కార్యక్రమాలు ఆశ్రమ నిర్వాహకులు శ్రీ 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 పరిపూర్ణ సిద్ధానంద స్వామి పర్యవేక్షణలో నిర్వహించారు. కార్తీక మాసం పర్వదినాల సందర్భంగా అచలానంద ఆశ్రమంలో విశేష పూజా కార్యక్రమాలను జరిపించడం జరిగిందని, కార్తీక మాసంలో మహాశివుని పూజించడం ద్వారా భక్తులు తమ జీవితాలను సార్థకం చేసుకోవచ్చని తెలిపారు. ఈ సందర్భంగా సూదనగుంట కోటేశ్వరరావు, పద్మజ దంపతుల ఆధ్వర్యంలో ఏకాదశ రుద్రాభిషేకాన్ని శాస్త్రోక్తంగా పండితులు జరిపించారు. ఈ సందర్భంగా స్థానిక భక్తులు, మహిళలు పరమేశ్వరునికి జరిపించిన ఏకాదశ రుద్రాభిషేకం పూజా కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలను స్వీకరించారు. స్వామివారికి పంచామృతాభిషేకం జరిపించి అనంతరం బిల్వార్చన కార్యక్రమాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు.
అలా మూడు ముక్కలైతే అది రెండు దఫాలు అయిపోయింది. ఇప్పుడు గురువుగారి మందిరం అదే పొడవు అదే వెడల్పు, రెండు స్లాబ్లు అయిపోయాయి. అది ఐదున్నర అయిపోయింది. ఇప్పుడు ఆశ్రమం మెయింటెనెన్స్ ఇప్పుడు పెద్ద రాజేంద్ర ప్రసాద్ గారు కొంత అమౌంట్ పంపిస్తారు, శ్రీధర్ గారు కొంత అమౌంట్ పంపిస్తారు, మీరు గారు కొంత అమౌంట్.
భేషజీ శివారుద్రస్య భేషజీ శివాదయానమృతదేవతే మాగవరుద్రాయపదే కపర్దినే క్షేత్రీరాయ ప్రబలామహే పతిమో యదాన సమజత్వపదే చతుష్పదే విశ్వం పుష్యం గసవో నమః.
నమో భవాయ చ రుద్రాయ నమో సర్వాయ చ విశ్వదే నమో నీలగ్రీవాయ శుద్ధకంఠాయ నమో కపటంబకేశాయ సహస్రాక్షాయ చ శతధన్వనే చ నమో గిరీశాయ చ భవిష్యాయ నమో మేషపటవనే నమో రసాయ నమో వామనే నమో బృహతే చ పరిశేషాయ చ నమో వృద్ధాయ చ సమృద్ధనే చ నమో అగ్రే చ ప్రథమాయ నమో సర్వేజాయ నమో నమో దేవ్యాయ చ నమో రుద్రాయ చ సత్యనాయ నమో దుర్గాయ హాన్యాయ దుష్టయ చ ప్రమదాయ నమో భూతాయ చ ప్రహితాయ నమో
యాస్తే సహస్రమేతయోత్పన్నిర్వంతుదాహ ప్రాణదస్లోపాహోత్వహేతయः తాసామేతానో భగవత్పరాధీనం వాకృతి అస్మిన్ మధ్యతమేంతరిక్షే భవాధీని
శాంతి శాంతి శాంతి.
భ్రష్టం మాత్రాహీనం.
సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాది భవే భవ స్వభాం భవోత్తమాయ నమః. వామదేవాయ నమః. జ్యేష్ఠాయ నమః. శ్రేష్ఠాయ నమః. రుద్రాయ నమః. కాలాయ నమః. కలవికరణాయ నమః. బలవికరణాయ నమః. బలాయ నమః. బలప్రభజనాయ నమః. సర్వభూతదమనాయ నమః. ఈశ్వరాభ్యాం నమః. అమృతాభిషేకోస్తు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం ఓం నమః శివాయ. ఓం నమః శివ శివ శంకర హర హర శంకర శివ శివ శంకర హర హర శంకర శివ శివ శంకర శివ శివ శంకర హర హర శంకర శంకర హర హర శంకర హర హర శంకర శివ శివ శంకర శివ శివ శంకర హర హర శంకర. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం
శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఆసనం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం శుద్ధోదకేన స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. వస్త్రయుగ్మం ధారయామి. యక్షాక్షత్యక్షతాన్ సమర్పయామి. అధా మా పూలేంటి వచన నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. గణే నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం శూలపాణినే నమః. ఓం ఖట్వాంగనే నమః. ఓం విష్ణువల్లభాయ నమః. ఓం శిపివిష్టాయ నమః. ఓం అంబికానాథాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం భవాయ నమః. నమః. ఓం శితికంఠాయ నమః. ఓం శివాప్రియాయ నమః.
ఓం రుద్రాయ నమః. ఓం కపాలినే నమః. ఓం కామారయే నమః. ఓం అంధకాసురశోచనాయ నమః. ఓం గంగాధరాయ నమః. ఓం లలాటాక్షాయ నమః. ఓం కాలకాలాయ నమః. ఓం కృపానిధయే నమః. ఓం జటాధరాయ నమః. ఓం కైలాసవాసనే నమః. ఓం కవచనే నమః. ఓం కఠోరాయ నమః. ఓం త్రిపురాంతకాయ నమః. ఓం వృషాంగాయ నమః. ఓం వృషభారూఢాయ నమః. ఓం భస్మోద్దూలిత విగ్రహాయ నమః. ఓం త్రయీమూర్తయే నమః. ఓం మనీశ్వరాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః. ఓం హవిషే నమః. ఓం యజ్ఞమయాయ నమః. ఓం సోమాయ నమః. ఓం పంచవక్త్రాయ నమః. ఓం విశ్వేశ్వరాయ నమః. ఓం వీరభద్రాయ నమః. ఓం గణనాథాయ నమః. ఓం ప్రజాపతయే నమః. ఓం హిరణ్యరేతసే నమః. ఓం దశరథాయ నమః. ఓం
గోవింద మామ జై జై వీర బ్రహ్మ జై గోవింద. అంతేనా పలికేది? శివుడు బయటకు రావాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇంకా పెద్దగా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. కూర్చోండి, అందరు కూర్చోండి, మాట్లాడాలి. అమ్మ ఐదు నిమిషాలు అందరు కూర్చోండి, ఒక ఐదు నిమిషాలు ప్రసాదం. విగ్రహ ప్రతిష్ఠ చేసేటప్పుడు సుబ్రహ్మణ్య గారు ఉన్నారా? వాళ్ళ నాన్నగారిని కూడా రమ్మని చెప్పాం. ఈ ఆశ్రమంలో గురువుగారు పరంపదించిన తర్వాత ఇక్కడ గురువుగారు విగ్రహం వేసేలో కూడా వారి పాత్ర ఉన్నది. ఆశ్రమ నిర్వహణకి ప్రతి నెల కొంత అమౌంట్ వారు తీసుకొచ్చి, వారే స్వయంగా తీసుకొచ్చి నాకు పైకి రావాలి, పైకిలేమ్మా అబ్బాయికి రెడీ చెప్పండి. వాడు గురువుగారి దగ్గరికి వచ్చిన తర్వాత వివాహం అయిన తర్వాత ఇరవై సంవత్సరాలుగా సంతానం కలిగింది వాడికి. అని మనం ఆశ్రమంలో శాస్త్ర విషయాలు కొంతవరకే పాటిస్తాం. అచల ఎల్లుండి శంకుస్థాపన అని చెప్పాడు గురువుగారు. నా దగ్గర రూపాయి లేదు, నేను కుదిరి పెడుతున్నాను, వారం రోజుల తర్వాత వచ్చి తీసుకెడతానని చెప్పాడు.
నేను ఆయనకి ఏం చెప్పానంటే, మన భక్తుల ద్వారా ఏర్పడినటువంటి ఆశ్రమం, నేను వ్యాపారం చేశాను, రెండు మాటలు చెప్తాను. అపరాధ వ్యాపారం. ఈ వ్యాపారం చేస్తూ ఉంటే గురువుగారు ఉమ్మేవారం నుంచి పంటిలో పని ongole మా అబ్బాయి దగ్గరికి వెళ్ళని చెప్పాడు. ఆ రోజు ongole రావడం, మళ్ళీ వెనక్కి తిరిగి గురువుగారు వెళ్ళలేదు. గురువుగారు ఆశ్రమంలో ఉంటున్నాడు. నాకు ఒక ఆలోచన వచ్చేసింది, గురువుగారు వచ్చి ఆఫీసులో ఉంటే మనం వ్యాపారం చేసేదేంటి, వ్యాపారం మానేద్దాం అనిపించింది. అప్పుడు నిర్మలానగర్లో ఉంటున్నాం. మళ్ళీ మనసు ఎక్కడ పోతుంది, అప్పటికప్పుడే వెళ్ళి నాలుగు టెలిఫోన్లు ఉన్నాయి ఇప్పుడు, ల్యాండ్ ఫోన్స్, టెలిఫోన్ అని డిస్ డిస్కనెక్ట్. ఆ అమ్మగారు నుండి టవర్ రాఘవరావు అని వైశ్యాస్ అబ్బాయి, వాళ్ళ ఇల్లు అది మూడు పోర్షన్లు ఇల్లు, ఆ ఇంట్లో మేము ఉన్నాం. అని చేయించాడు. దేనికి తెలుసా, ఇప్పుడు నా డబ్బులు పెట్టి ఆశ్రమం కట్టారనుకోండి, ఎక్కడైనా లోపాలు నేను కట్టించిన అహంకారం వస్తుంది అని ఈ స్లాబ్ ఆయన వేశాడు. చీరాల కొత్త శ్రీరామూర్తి గారిని వైశ్యాసు ఆయన ముందు ఫౌండేషన్ వేశాడు మొత్తానికి. ఈయనేమో ఈ స్లాబ్ వేశాడు. దీనికి సెంటర్కి వెళ్ళాం, మళ్ళీ అంతా తల కాసేసుకొని, అంటే మూడు ముక్కలు ఈ స్లాబ్. అంటే ఎంత జీరో నుంచి వచ్చామో చూడండి. శంకుస్థాపన కూడా డబ్బులు లేని స్లాబ్ అయిపోయింది. స్లాబ్ అనేది జరిగిపోయింది. జరిగిపోయిన తర్వాత ఒక రోజు ఇక్కడ తోట శ్రీధర్ గారు నమస్కారం చేసుకున్నాడు. అంటే ఒకటవ తేదీ బ్రహ్మంగారి ఆరాధన రోజు.
స్వామి వారికి గోవిందమాంబకు మాత ఈశ్వరాంబకు పూర్ణ సిద్ధస్తే అస్తు రుద్రరూపేభ్యః.
పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి.
తన్నో పార్వతీపతయే హర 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 మహాదేవ.
Hello hello.
బ్రహ్మ శివో మే అస్తు సదా శివ. జాతవేదసేషు నవామసో మమ రాతి యతో నిదహాతి వేదః.
తనః పరిషతి దుర్గాని విశ్వానామేవ సింధం దురిదాగ్నిః
కామగ్నివర్ణాం తపసాజ్వలంతేం యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం.
సదా శివ సదా.
వీళ్ళ కుమారుడు కిషోర్ బాబు, వీరి ధర్మపత్ని కృష్ణవేణి గారు, వీరి పిల్లలు పూజిత, పూజ, ప్రణీత్ గారు, వీరి కుమార్తె శ్రీదేవి గారు, కృష్ణప్రసాద్, యశ్వంత్, మనస్విని గారు. వీరికి వీరి కుటుంబానికి ఎల్లవేళ ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం, అధిష్టాన దేవతలైన శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి, శ్రీ గోవిందమ్మ అమ్మవారి దివ్యానుగ్రహం, గురుదేవులు శ్రీ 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 యోగి అచ్యుతానంద స్వామి వారి ఆశీస్సు ఎల్లవేళలా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం చే
నా పేరు సూదరణ కోటేశ్వరరావు, బుజ్జి అని పిలుస్తారు. నేను అచ్యుతానంద స్వామి గారి భక్తు భక్తుడిని. గత మూడు సంవత్సరాల నుంచి రుద్రాభిషేకం చేపిస్తామండి, అన్నదానం చేస్తూ ఉన్నాము. ఈ స్వామి గారి అనుగ్రహం వల్ల అంతా సవ్యంగా జరుగుతుంది. ఆ స్వామి గారి అనుగ్రహం ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ ఉంటాము.
శ్రీ గురుభ్యో నమః. ఓం ప్రశాంతి. పరిపూర్ణాత్మ బంధువులైన యావన్ మంది భక్తులు శుభాహ్వానం. మన యొక్క ఆశ్రమంలో ఈరోజు ఏకాదశ రుద్రాభిషేకం జరిగింది. పౌరోహితుల నిష్ణాతులైన పౌరోహితుల చేత సోదనకొండ కోటేశ్వర పద్మజ గారు దంపతుల చేత ఈ యొక్క కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం వారే పూజ కూర్చొని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అయినటువంటి భోజనాలు అన్ని వారే ఏర్పాటు చేశారు.
శివుడికి ఒక్క నీటి బిందువు పడితే ఎంతో ఇష్టం. అలాంటిది పదకొండు రుద్రాలతో అభిషేకం చేయడం అంటే ఆయనకి ఎంత ఇష్టమో చూడండి. దానివలన శివుడు ప్రీతి ప్రీతిపాత్రుడై పంచభూతాలను సమతుల్యంగా ఉంచి వర్షాలు పడేట్టు చేసి, పంటలు పండేట్టు చేసి, పంటలు సమతుల్యంగా రైతులకు అందేట్టు చేసి, సరైన ధర వచ్చేట్టు చేసి, వ్యాపారస్తులకు వ్యాపారం బాగుండేట్టు చేసి, ఉద్యోగస్తులకు ఆరోగ్యము వాళ్ళ వృత్తి బాగుండేట్టు చేసి, అన్ని వృత్తుల వాళ్ళకి ఆరోగ్యము, ఐశ్వర్యము, భోగము, భాగ్యము, సుఖము, సంతోషం ఇచ్చేటటువంటి వాడు పరమేశ్వరుడు. అలాంటి పరమేశ్వరుని అనుగ్రహం అందరికి కలగాలని మనం ప్రతి సంవత్సరం కార్తీక బహుళ ఏకాదశిలో ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని అందరూ కలగాలని, అందరూ బాగుండాలని, దేశం, మన రాష్ట్రం, దేశం, ప్రపంచం సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ శ్రీ గురుభ్యో నమః. మన యొక్క అచల అచలానందాశ్రమంలో ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం జరుగుతుంది.